నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో మాదక ద్రవ్యాల కేసులలో దొరుకుతూ ఉన్న ప్రవాసులైనా సరే కానీ, కువైటీ పౌరులైనా సరే కానీ, కువైట్ ప్రభుత్వం, కువైట్ కోర్టులు మనం చూసుకుంటే కఠినమైన శిక్షలు విధిస్తూ ఉన్నాయి. అలాగే కువైట్ దేశం మాదక ద్రవ్యాలపైన యుద్ధం చేస్తూ ఉందని చెప్పేసి కువైట్ ఉప ప్రధానమంత్రి గారు ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. విస్తృతంగా తనిఖీలు చేస్తూ ఉన్న నేపథ్యంలో దీనికి సంబంధించి కీలక ప్రకటన చేశారు. కువైట్లో చట్టాన్ని అమలు చేయడంలో మాదక ద్రవ్యాల వ్యాపారులు, స్మగ్లర్ల పైన ముందస్తు చర్యలు తీసుకోవడంతో మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ పటిష్టమైన ప్రయత్నాలు చేస్తూ ఉంది. ఈ కఠిన నిర్ణయాల ఫలితంగా నేరస్తుల కార్యకలాపాల అదుపులోకి వచ్చాయని చెప్పేసి పేర్కొనడం జరిగింది. అధికారిక గణాంకాల ప్రకారం రెండు వేల ఇరవై ఐదు మొదటి ఆరు నెలల్లో కువైట్ పబ్లిక్ ప్రాసిక్యూషన్కు నివేదించబడిన మాదక ద్రవ్యాల కేసుల సంఖ్య గత ఏడాది ఇదే కాలంతో పోలిస్తే పదమూడు పాయింట్ తొమ్మిది శాతం తగ్గాయి. రెండు వేల ఇరవై నాలుగులో మొదటి ఆరు నెలల్లో పదిహేడు వందల తొమ్మిది కేసులు నమోదైతే ప్రస్తుతం రెండు వేల ఇరవై ఐదు మొదటి ఆరు నెలల్లో పద్నాలుగు వందల డెబ్బై ఒక్క కేసులు మాత్రమే నమోదయ్యాయని చెప్పేసి, అంటే పదమూడు పాయింట్ తొమ్మిది శాతం కేసులు తగ్గాయని చెప్పేసి అధికారులు అయితే తెలుపుతూ ఉన్నారు. తాజా గణాంకాలు కూడా తెలుపుతూ ఉన్నాయి. ఎవరైనా సరే కానీ మాదక ద్రవ్యాల అక్రమ రవాణా కానీ, మాదక ద్రవ్యాలు వినియోగించినా సరే కానీ వారి కోసం కఠినమైన జైలు శిక్షలు ఎదురు చూస్తూ ఉన్నాయని చెప్పేసి కువైట్లోని అధికారులు హెచ్చరించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.